హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ వీడియోలో బైబిల్ ఆదికాండము కథను ఒక మూవీలా విజువల్స్ రియలిస్టిక్ యానిమేషన్ ద్వారా మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో అందరికీ సులభంగా అర్థమయ్యేలా ఉంటుంది. కాబట్టి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. అప్పుడే ఆదికాండము పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్క అధ్యాయాన్ని స్టెప్ బై స్టెప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి ఏ భాగం కూడా మిస్ అవ్వకండి. అయితే ఆలస్యం చేయకుండా మన కథలోకి వెళ్దాం, పదండి.
అధ్యాయం ఒకటి. సృష్టి ఆరంభం. ప్రపంచం ఏమీ లేని ఒక సమయంలో ఆకాశమూ లేదు, భూమీ లేదు. అంతా శూన్యం, అంతా చీకటి. అప్పుడే దేవుడు తన మహత్తర కార్యాన్ని ప్రారంభించాడు. ప్రారంభంలో దేవుడు ఆకాశమును మరియు భూమిని సృష్టించాడు. భూమి ఆకారము లేకుండా శూన్యంగా ఉంది. చీకటి నీళ్లపై కమ్ముకుని ఉంది. కాని దేవుని ఆత్మ ఆ జలాలపై సంచరిస్తూ ఉంది. అప్పుడు దేవుడన్నాడు, వెలుగు కలుగుగాక. వెలుగు కలిగింది. వెలుగునూ చీకటిని దేవుడు వేరుచేశాడు. ఆకాశమును సృష్టించాడు. నీళ్లను పైకి క్రిందకి వేరుచేశాడు. భూమి బయలుదేరింది. సముద్రాలు ఏర్పడ్డాయి. భూమిమీద మొక్కలు చెట్లు పుట్టాయి. దేవుడు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను సృష్టించాడు. దినములకు, కాలములకు, సంవత్సరములకు వాటిని గుర్తులుగా ఉంచాడు. సముద్రాలలో జీవులు, ఆకాశంలో పక్షులు, భూమిమీద అన్ని జంతువులు దేవుని ఆజ్ఞచేత పుట్టాయి. దేవుడు సృష్టినంతటినీ చూచి, ఇది చాలా మంచిది అనన్నాడు. అలా ఆరో దినం పూర్తయింది. ఏడో దినంలో దేవుడు తన కార్యాల నుండి విశ్రాంతి తీసుకుని ఆ దినాన్ని ఆశీర్వదించి పవిత్రంగా చేశాడు. అధ్యాయం రెండు. ఆదాము ఏదేను తోట. తర్వాత యెహోవా దేవుడు భూమి మట్టితో ఒక మనిషిని సృష్టించాడు. తన జీవశ్వాసను అతని నాసికలలో ఊదాడు. అలా ఆ మనిషి జీవాత్మగా మారాడు. దేవుడతనికి ఆదాము అని పేరు పెట్టాడు. యెహోవా దేవుడు తూర్పున ఏదేను అనే అందమైన తోటను నాటాడు. అన్ని రకాల చెట్లు, జీవవృక్షము, మంచి చెడు జ్ఞానవృక్షము ఆ తోటలో ఉన్నాయి. దేవుడు ఆదామును ఆ తోటలో ఉంచి దాన్ని కాపాడమని, సాగుచేయమని చెప్పాడు. అలాగే ఒక ఆజ్ఞను కూడా ఇచ్చాడు. మంచి చెడు జ్ఞానవృక్షపు ఫలమును తినవద్దు. మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు చూశాడు. అందుకే ఆదాముకు సహాయకురాలిగా స్త్రీని సృష్టించాడు. ఆమెకు హవ్వా అని పేరు పెట్టబడింది. ఆదాము హవ్వా ఇద్దరూ నిర్దోషులుగా సిగ్గులేకుండా దేవుని సన్నిధిలో జీవించారు.
అధ్యాయం మూడు. పాప ప్రవేశం. కాని ఒకరోజు సర్పము హవ్వ దగ్గరకు వచ్చింది. దేవుడు చెప్పిన మాటపై ఆమెకు సందేహం కలిగించింది. హవ్వ ఆ చెట్టును చూసింది. ఫలం ఆకర్షణీయంగా అనిపించింది. ఆమె తింది. ఆదాముకు ఇచ్చింది. ఆ క్షణంలోనే వారి కళ్ళు తెరుచుకున్నాయి. భయంతో వారు దేవుని నుండి దాక్కున్నారు. సాయంత్రం దేవుని స్వరం వినిపించింది. ఆదామా, నువ్వెక్కడున్నావు? దేవుడు పాపానికి ఫలితాలు ప్రకటించాడు. సర్పానికి శాపం విధించాడు. కాని అదే సమయంలో రక్షణ వాగ్దానాన్ని కూడా ఇచ్చాడు. దేవుడు కరుణతో ఆదాము హవ్వలను కప్పి ఏదేను తోట నుండి బయటకు పంపాడు. అలా పాపం ప్రపంచంలోకి వచ్చింది. కాని దేవుని కృపకథ కూడా అక్కడే మొదలైంది.
అధ్యాయం నాలుగు. కయీను హేబేలు. ఏదేన్ తోట నుండి బయటకు వచ్చిన తర్వాత ఆదాము హవ్వలు కష్టాలతో నిండిన జీవితం ప్రారంభించారు. కాలక్రమంలో హవ్వకు ఇద్దరు కుమారులు జన్మించారు. మొదటివాడికి కయీను, తర్వాతివాడికి హేబేలు అని పేరు పెట్టారు. కయీను రైతుగా పనిచేశాడు. హేబేలు గొర్రెల కాపరిగా జీవించాడు. ఒకరోజు ఇద్దరూ దేవునికి బలులర్పించారు. కయీను భూమి ఫలాలను అర్పించాడు. హేబేలు తన గొర్రెలలో ఉత్తమమైన వాటిని అర్పించాడు. దేవుడు హేబేలు బలిని అంగీకరించాడు. కాని కయీను బలిని అంగీకరించలేదు. ఇది కయీనులో తీవ్రమైన కోపాన్ని కలిగించింది. అతని హృదయం అసూయతో నిండిపోయింది. అప్పుడు దేవుడు కయీనుతో మాట్లాడాడు. నీవు మంచిగా చేస్తే అంగీకరింపబడతావు, కాని చెడు చేస్తే పాపం నీ తలుపు దగ్గరే ఉంది. కాని కయీను దేవుని హెచ్చరికను పట్టించుకోలేదు. ఒకరోజు కయీను హేబేలను పొలంలోకి తీసుకెళ్లాడు. అక్కడ తన స్వంత సహోదరుడైన హేబేలను హత్యచేశాడు. దేవుడు కయ్యీనిని పిలిచి అడిగాడు, నీ సహోదరుడు హేబేలు ఎక్కడున్నాడు? కయీను నిర్లక్ష్యంగా అన్నాడు, నాకు తెలీదు, నేనా నా సహోదరుడి కాపలాదారుడా? అప్పుడు దేవుడు పలికాడు, నీ సహోదరుని రక్తం భూమి నుండి నాతో మొరపెడుతోంది. దేవుడు కయ్యీనికి శిక్ష విధించాడు. భూమి ఇక అతనికి ఫలాన్ని ఇవ్వదని చెప్పాడు. అతని సంచారిగా జీవించాల్సి వస్తుందని ప్రకటించాడు. కయీను భయపడ్డాడు. కాని దేవుడు అతనిపై ఒక గుర్తుపెట్టి అతన్ని చంపబడకుండా కాపాడాడు. కయీను దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయాడు. తరువాత ఆదాము హవ్వలకు మరో కుమారుడు జన్మించాడు. అతనికి సేతు అని పేరు పెట్టారు. సేతు ద్వారా దేవుని నామాన్ని పిలిచే ప్రజలు పెరిగారు. అధ్యాయం ఐదు. వంశావళి, జీవన ప్రయాణం. ఇది ఆదాము వంశావళి కథ. ఆదాము దేవుని స్వరూపంలో సృష్టించబడ్డాడు. అతనికి కుమారులు కుమార్తెలు పుట్టారు. దీర్ఘకాలం జీవించి అతను మరణించాడు. ఆదాము తర్వాత సేతు, సేతు తర్వాత ఏనోషు. అలా తరతరాలుగా వంశావళి కొనసాగింది.
ప్రతీతరం పుట్టింది, జీవించింది, చివరికి మరణించింది. కాని ఈ వంశంలో ఒక మనిషి ప్రత్యేకంగా నిలిచాడు. అతని పేరు హనోకు. హనోకు దేవునితో నడిచాడు. అతను దేవునికి సన్నిహితంగా జీవించాడు. అతను మరణాన్ని చూడలేదు. దేవుడు అతన్ని తన దగ్గరకు తీసుకున్నాడు. కాలం గడిచింది. తరాలు మారాయి. అధ్యాయం ఆరు. మానవ దుష్టత్వం మరియు నోవాహు. కాలక్రమంలో మానవులు భూమి అంతటా విస్తరించారు. కాని వారి హృదయాలు చెడుతో నిండిపోయాయి. మనుషుల ఆలోచనలు, ఉద్దేశాలు ఎల్లప్పుడూ చెడుగానే ఉన్నాయి. భూమి అంతా హింసతో నిండిపోయింది. ఇది చూసి దేవుడు విచారించాడు. తన హృదయంలో బాధపడ్డాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, నేను సృష్టించిన మనుషులను భూమిమీద నుండి తొలగిస్తాను. కాని ఆ అంధకార కాలంలో ఒక మనిషి దేవుని దృష్టిలో కృప పొందాడు. అతని పేరు నోవాహు. నోవాహు నీతిమంతుడు. తన తరంలో నిర్దోషిగా జీవించాడు. అతను దేవునితో నడిచినవాడు. భూమి అంతా చెడుతో నిండిపోయినా నోవాహు మాత్రం దేవునికి విధేయుడుగా ఉన్నాడు. అప్పుడు దేవుడు నోవాహుతో మాట్లాడాడు. భూమి అంతానికి చేరుకుందని తెలిపాడు. ఒక మహా తీర్పు రాబోతుందని వెల్లడించాడు. అదే మహాప్రళయం. కాని అదే సమయంలో దేవుడు ఒక కొత్త ఆరంభాన్ని కూడా సిద్ధం చేస్తున్నాడు.
అధ్యాయం ఏడు. ప్రళయం ప్రారంభం. దేవుడు నోవాహుతో ఇలా అన్నాడు, నీవు నీ కుటుంబంతో కలసి నౌకలోకి ప్రవేశించు. ఈ తరంలో నీవే నా దృష్టికి నీతిమంతుడవు. ప్రతి శుద్ధ జంతువులోనుంచి ఏడు జతలు, అశుద్ధ జంతువులలోనుంచి ఒక జత, పక్షులలో కూడా జతలుగా తీసుకోవాలని దేవుడు ఆజ్ఞాపించాడు. ఇంకా దేవుడు చెప్పాడు, ఏడు రోజుల్లో నేను నలభై రోజులు నలభై రాత్రులు భూమిపై వర్షం కురిపిస్తాను. నేను సృష్టించిన ప్రతి జీవినీ నేలమీద నుండి తొలగిస్తాను. నోవాహు దేవుడు చెప్పిన ప్రతిదీ అచ్చుగా చేశాడు. నోవాహు ఆరు వందల సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు భూమిపై ప్రళయజలాలు వచ్చాయి. నోవాహు, అతని భార్య, కుమారులు, కోడళ్లు, జంతువులు, పక్షులు అన్నీ నౌకలోకి ప్రవేశించాయి. దేవుడే నౌక తలుపు మూశాడు. అప్పుడు భూమిపై భయంకరమైన దృశ్యం మొదలయింది. ఆకాశపు జలధారలు తెరుచుకున్నాయి. భూమి లోతుల్లోని ఊటలు పగిలాయి. నలభై రోజులు నలభై రాత్రులో వర్షం ఆగకుండా కురిసింది. నీళ్లు పెరిగి పర్వతాలమీద కూడా ఎత్తుగా నిలిచాయి. భూమిపై ఉన్న ప్రతిజీవి, మనుష్యులు, జంతువులు, పక్షులు అన్నీ నశించాయి. నౌకలో ఉన్న నోవాహు కుటుంబమే మాత్రమే రక్షించబడింది. అధ్యాయం ఎనిమిది. దేవుని జ్ఞాపకం, ఆశ. దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు గాలి వీచేలా చేశాడు. నీళ్లు నెమ్మదిగా తగ్గడం ప్రారంభమయింది. వర్షం ఆగిపోయింది. నౌక అరారాత్ పర్వతాలమీద ఆగింది. నోవాహు ఒక కాకిని పంపాడు. అది నీళ్లు తగ్గేవరకు తిరుగుతూ ఉండింది. తరువాత నోవాహు ఒక పావురాన్ని పంపాడు. దానికి నిలవడానికి చోటు దొరకలేదు. మళ్లీ తిరిగి వచ్చింది. ఏడు రోజులు తర్వాత మళ్లీ పావురాన్ని పంపాడు. ఈసారి అది తన ముక్కులో ఓలీవ చెట్టు ఆకు తీసుకుని వచ్చింది.
భూమిపై జీవం తిరిగి మొదలయిందని ఇది సంకేతం. మరో ఏడు రోజులకు పావురాన్ని పంపాడు. ఈసారి అది తిరిగి రాలేదు. దేవుడు నోవాహుతో అన్నాడు, నీవు, నీ కుటుంబం, జంతువులన్నీ నౌక నుండి బయటకు రండి. నోవాహు బయటకు వచ్చి దేవునికి బలిపీఠం కట్టాడు. శుద్ధ జంతువులతో దేవునికి బలులర్పించాడు. దేవుడు ఆ బలులను స్వీకరించి ఇలా అన్నాడు, మనుష్యుల కారణంగా ఇక భూమిని శపించను, ఇకపై ప్రళయంతో భూమిని నాశనం చెయ్యను. అధ్యాయం తొమ్మిది. నిబంధన, ఇంద్రధనస్సు. దేవుడు నోవాహును ఆశీర్వదించి ఇలా అన్నాడు, పెరుగుడి, విస్తరించుడి, భూమిని నింపుడి. మనుష్యులకు ఆహారంగా జంతువులను అనుమతించాడు, కాని రక్తంతో కూడిన మాంసాన్ని తినవద్దని ఆజ్ఞాపించాడు. దేవుడు ఒక నిబంధన చేశాడు, ఇకపై ప్రళయంతో భూమిని నాశనం చెయ్యను. ఆ నిబంధనకు గుర్తుగా దేవుడిలా అన్నాడు, మేఘాలలో నేను నా విల్లును ఉంచుతున్నాను, అది ఇంద్రధనస్సు. దానిని చూసిన ప్రతిసారీ దేవుడు తన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటాడు. నోవాహు భూమిని సాగుచేయడం ప్రారంభించాడు. అతని కుమారుల ద్వారా మానవ వంశాలు విస్తరించాయి. ఇలా ప్రళయం తర్వాత మానవజాతికి ఒక కొత్త ఆరంభం మొదలయింది.
అధ్యాయం పది. జనముల పట్టిక. ప్రళయం తర్వాత భూమి మళ్లీ జీవం పొందింది. నోవహు కుటుంబం నుండి కొత్త ప్రపంచం మొదలైంది. నోవహు కుమారులు షేము, హాము, యాపెతు. వారివారి సంతానము భూమంతటా విస్తరించింది. యాపెతు సంతానం దీవుల వైపు, సముద్ర తీర ప్రాంతాలవైపు వెళ్ళింది. వారి భాషలు వేరయ్యాయి. వారి దేశాలు ఏర్పడ్డాయి. హాము సంతానం బలమైన జనములుగా మారింది. కూషు, మిస్రాయిము, పూతు, కనాను ఈ పేర్లు చరిత్రలో నిలిచిపోయాయి. హాము వంశంలో ఒక విశేషమైన వ్యక్తి పుట్టాడు. అతని పేరు నిమ్రదు. నిమ్రదు యెహోవా ఎదుట శక్తివంతుడైన వేటగాడు. అతడు రాజ్యాలను స్థాపించాడు. బాబెలు, ఎరెకు, అక్కాదు అతని పాలనలోకి వచ్చాయి. షేము సంతానం ద్వారా ఆత్మీయ వంశం కొనసాగింది. ఇదే వంశం ద్వారా భవిష్యత్తులో దేవుని యోచన నెరవేరబోతోంది. ఈ అధ్యాయం మనకు చెబుతోంది ప్రపంచమంతా ఒకే కుటుంబం నుండి విస్తరించిందని. అధ్యాయం పదకొండు. బాబెలు గోపురము. ఆ కాలంలో భూమి అంతటా ఒకే భాష, ఒకే మాట. మనుష్యులు ఒకరితో ఒకరు ఇలా అన్నారు, మనము ఇటుకలు చేసి కాల్చుదాం, పట్టణము కట్టుదాం, ఆకాశాన్ని తాకే గోపురం నిర్మిద్దాం. వారి ఉద్దేశ్యం స్పష్టంగా ఉంది. దేవునిమీద ఆధారపడకుండా మనమే గొప్పవాళ్లం కావాలి. యెహోవా ఆ పట్టణాన్ని చూశాడు. వారి గర్వాన్ని గమనించాడు. అప్పుడు యెహోవా ఇలా అనుకున్నాడు, వీరు ఇలా మొదలుపెట్టినప్పుడు ఇక ఏదియూ వారికి అసాధ్యంగా ఉండదు. వెంటనే వారి భాషలను కలవరపెట్టాడు. ఒకరి మాట మరొకరికి అర్థం కాలేదు. ఆ గందరగోళంలో వారు పట్టణాన్ని వదిలి భూమి అంతటా చెల్లిపోయారు.
ఆ స్థలానికి పేరు పెట్టబడింది బాబెలు. ఇది మనకు నేర్పేది, దేవుని లేకుండా కట్టిన ప్రతీదీ ఎప్పటికైనా చీలిపోతుంది. అధ్యాయం పన్నెండు. అబ్రాము పిలుపు. బాబెలు గందరగోళం తర్వాత దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడు. అతని పేరు అబ్రాము. యెహోవా అబ్రాముతో ఇలా అన్నాడు: నీ దేశమును విడిచిపెట్టు, నీ బంధువులను విడిచిపెట్టు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు. నేను చూపించు దేశమునకు వెళ్ళుము. నేను నిన్ను గొప్ప జనముగా చేయుదును, నిన్ను ఆశీర్వదించుదును, నీ పేరు గొప్పదిగా చేయుదును. నీ ద్వారా భూమి జనములన్నీ ఆశీర్వదింపబడుదురు. అబ్రాము సందేహించలేదు. దేవుని మాట నమ్మాడు. అతని భార్య సారాయ్, అతని మేనలల్లుడు లోతు అతనితో కూడా బయలుదేరారు. యెహోవా అబ్రాముకు కనబడి, ఈ దేశమును నీ సంతానమునకు ఇస్తాను అని చెప్పాడు. అబ్రాము అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టాడు, యెహోవా నామాన్ని పిలిచాడు. అలా ఒక మనిషి విశ్వాసం ద్వారా దేవుని మహారక్షణ యోచన ప్రారంభమైంది.
అధ్యాయం పదమూడు. అబ్రాము మరియు లోతు వేరుపడుట. అబ్రాము ఐగుప్తు దేశము నుండి తిరిగి వచ్చాడు. అతనితో కూడా అతని భార్య సారై మరియు అతని మేనల్లుడు లోతు ఉన్నారు. అబ్రాము చాలా ధనవంతుడయ్యాడు. లోతు కూడా గొప్ప సంపదను కలిగి ఉన్నాడు. కాని భూమి వారికి సరిపోలేదు. అబ్రాము పశువుల కాపరులు, లోతు పశువుల కాపరులు. వారి మధ్య కలహమేర్పడింది. అప్పుడు అబ్రాము లోతుతో ఇలా అన్నాడు: మనమిద్దరం సహోదరులం. మన మధ్య కలహం ఉండకూడదు. ఈ దేశమంతా నీ ఎదుటనే ఉంది. నీవు ఎడమవైపు వెళితే నేను కుడివైపు వెళతాను. నీవు కుడివైపు వెళితే నేను ఎడమవైపు వెళతాను. లోతు తన కన్నులను పైకెట్టి చూశాడు. యోర్దాను పరిసర ప్రాంతం నీటితో సమృద్ధిగా కనిపించింది. యెహోవా తోటలా, ఐగుప్తు దేశంలా. లోతు ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. అబ్రాము కనాను దేశములోనే ఉండిపోయాడు. లోతు తన గుడారాలను సొదొము వరకు వేసుకున్నాడు. అయితే సొదొము మనుష్యులు యెహోవా ఎదుట చాలా దుష్టులు. లోతు వెళ్ళిన తరువాత యెహోవా అబ్రాముతో ఇలా అన్నాడు: నీ కన్నులు ఎత్తిచూడు. ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర. నీవు చూచుచున్న దేశమంతటినీ నీకు మరియు నీ సంతానమునకు ఇస్తాను. నీ సంతానమును భూమి ధూళివలే అనేకముగా చేయుదును. అబ్రాము హెబ్రోనులోని మామ్రే ఓకు చెట్ల దగ్గర యెహోవాకు బలిపీఠము కట్టాడు. అధ్యాయం పద్నాలుగు. యుద్ధము మరియు మెల్కీసెదెకు. కొంతకాలం తరువాత నాలుగు రాజులు ఐదు రాజులతో యుద్ధము చేశారు.
ఆ యుద్ధంలో సొదొము ఓడిపోయింది. లోతును మరియు అతని ఆస్తినంతటినీ బంధించి తీసుకెళ్లారు. ఈ వార్త అబ్రాముకు చేరింది. అబ్రాము ఆలస్యం చేయలేదు. తన ఇంటిలో పుట్టిన మూడు వందల పద్దెనిమిది మంది సేవకులతో వెంటాడాడు. రాత్రి సమయంలో శత్రువులపై దాడి చేశాడు. లోతును విడిపించాడు. అతని ఆస్తినంతటినీ తిరిగి తెచ్చాడు. యుద్ధం తరువాత సాలేము రాజైన మెల్కీసెదెకు అబ్రామును కలిశాడు. అతడు పిండిరొట్టెలు, ద్రాక్షారసం తీసుకొచ్చి అబ్రామును ఆశీర్వదించాడు. మెల్కీసెదెకు సర్వోన్నత దేవునికి యాజకుడు. అబ్రాము తన సంపదలో పదవ భాగాన్ని మెల్కీసెదెకుకు ఇచ్చాడు. సొదొమురాజు సంపదను తీసుకోమని అడిగాడు. కాని అబ్రాము ఇలా అన్నాడు, యెహోవా నన్ను ధనవంతుడిని చేశాడని నీవు చెప్పుకోకుండా ఉండేందుకు నీదేమీ నేను తీసుకోను. అధ్యాయం పదిహేను. దేవుని నిబంధన. ఈ సంగతుల తరువాత యెహోవా అబ్రాముతో దర్శనములో ఇలా అన్నాడు, భయపడకుము అబ్రాము, నేనే నీ కవచము, నీ బహుమానం మహాగొప్పది. అబ్రాము దేవునితో అన్నాడు, ప్రభువా యెహోవా, నాకు సంతానం లేదు, నా ఇంటికి వారసుడు ఎలియేజరు. అప్పుడు యెహోవా ఇలా అన్నాడు, ఈ మనిషి నీ వారసుడు కాడు, నీ శరీరము నుండి పుట్టువాడే నీ వారసుడు. దేవుడు అబ్రామును బయటకు తీసుకుని వెళ్ళి, ఆకాశమునకు చూడు, నక్షత్రాలను లెక్కించగలవా అని అన్నాడు. అలానే నీ సంతానం ఉంటుంది. అబ్రాము యెహోవాను విశ్వసించాడు. ఆ విశ్వాసమును యెహోవా నీతిగా ఎంచుకున్నాడు. యెహోవా అబ్రాముతో నిబంధన చేశాడు. అబ్రాము బలులను సిద్ధం చేశాడు. సూర్యాస్తమయం తరువాత గాఢాంధకారం వచ్చింది. అప్పుడు పొగలేని పొయ్యి వంటి రూపం మరియు అగ్నిజ్వాల ఆ బలుల మధ్యగా పోయింది. ఆ దినాన యెహోవా అబ్రాముతో నిబంధన చేసెను, ఈ దేశమును నీ సంతానమునకు ఇస్తాను.
అధ్యాయం పదహారు. హాగరు మరియు ఇష్మాయేలు. సారాయి చాలా కాలం గడిచినా పిల్లలు కలగలేదు. ఆమె మనసులో బాధ, నిరీక్షణ, నిరుత్సాహం పెరిగిపోయింది. అప్పుడు సారాయి తన దాసి హాగరును తన భర్త అబ్రహాముకు ఇచ్చింది. హాగరు గర్భవతిగా మారిన తర్వాత తన యజమానురాలైన సారాయిని తక్కువగా చూడడం మొదలుపెట్టింది.
దీనితో సారాయి హాగరును కఠినంగా ప్రవర్తించింది. హాగరు బాధతో అరణ్యానికి పారిపోయింది. అక్కడ ఒక నీటి ఊట దగ్గర యెహోవా దూత హాగరును కలిశాడు. నీవు ఎక్కడి నుండి వచ్చావు? ఎక్కడికి వెళుతున్నావు? అని అడిగాడు. దూత ఆమెకు ఇలా చెప్పాడు, నీవు గర్భవతివి, నీ కుమారునికి ఇష్మాయేలు అని పేరు పెట్టు. యెహోవా నీ బాధను విన్నాడు. హాగరు దేవుణ్ణి చూసి నన్ను చూసే దేవుడు అని అంగీకరించింది. అలా హాగరు తిరిగి వచ్చింది. ఇష్మాయేలు జన్మించాడు. అబ్రహాము వయస్సు అప్పటికి ఎనభై ఆరు సంవత్సరాలు. అధ్యాయం పదిహేడు. నిబంధన మరియు సున్నతి. కొంతకాలం తర్వాత అబ్రహాము వయస్సు తొంభై తొమ్మిది సంవత్సరాలు. యెహోవా అతనికి ప్రత్యక్షమై ఇలా అన్నాడు, నేనే సర్వశక్తిమంతుడను, నా సన్నిధిలో నడుచు. దేవుడు అబ్రహాముతో ఒక నిబంధన చేశాడు. అబ్రాము పేరు అబ్రహాముగా మార్చాడు. సారాయి పేరు సారాగా మార్చాడు. దేవుడు ఇలా వాగ్దానం చేశాడు, సారా నుండే నీకు కుమారుడు కలుగుతాడు. దేవుడు సున్నతిని నిబంధనకు గుర్తుగా ఏర్పాటు చేశాడు. అబ్రహాము తన ఇంట్లోని ప్రతి పురుషునికి ఆజ్ఞ ప్రకారం సున్నతి చేయించాడు. అధ్యాయం పద్దెనిమిది. ముగ్గురు అతిథులు మరియు సోదము. మమ్రే అరణ్యంలో అబ్రహాము తన గుడారమునకు బయట కూర్చున్నప్పుడు ముగ్గురు మనుష్యులు అతనికి కనబడ్డారు. అబ్రహాము వెంటనే లేచి వారిని గౌరవంగా ఆహ్వానించాడు. నీళ్లు తెప్పించాడు, భోజనం సిద్ధం చేయించాడు, వారికి సేవ చేశాడు. వారిలా అడిగారు, నీ భార్య సారా ఎక్కడుంది? యెహోవా ఇలా అన్నాడు, ఈ సమయానికి నీవు తిరిగి వచ్చినప్పుడు సారాకు కుమారుడుంటాడు. గుడారంలో ఉన్న సారా ఇది విని లోపల నవ్వింది. యెహోవా అడిగాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? తర్వాత దేవుడు సోదము మరియు గొమొరా పట్టణాల పాపాన్ని గురించి చెప్పాడు. అబ్రహాము దేవునితో మధ్యవర్తిత్వం చేశాడు. యాభై మంది నీతిమంతులున్నా నాశనం చేస్తావా? అలా అబ్రహాము కరుణ కోసం ప్రార్థించాడు. దేవుడు అతని మాట విన్నాడు. అబ్రహాము తిరిగి తన స్థలానికి వెళ్ళాడు.
అధ్యాయం పంతొమ్మిది. సోదము మరియు గొమొరా నాశనం. సాయంత్రం సమయములో యెహోవా దూతలు సోదము పట్టణానికి వచ్చారు. పట్టణ ద్వారమున కూర్చున్న లోతు వారిని చూసి లేచి నమస్కరించాడు. తన ఇంటికి ఆహ్వానించాడు. రాత్రి అయ్యాక సోదము పురుషులు ఇంటిని చుట్టుముట్టారు. వారి పాపం పరాకాష్ఠకు చేరింది. దూతలు లోతును ఇంటిలోకి తీసుకువెళ్ళి తలుపు మూసి బయటవారిని అంధత్వంతో కొట్టారు. దూతలు లోతుకు హెచ్చరించారు, నీ కుటుంబాన్ని తీసుకొని వెంటనే పట్టణం విడిచిపెట్టు.
ఉదయం వెలుగురాగానే లోతు, అతని భార్య, ఇద్దరు కుమార్తెలను దూతలు చేతిపట్టి బయటకు తీసుకువచ్చారు. వెనుకకు తిరిగి చూడవద్దు, పర్వతాలకు పారిపో అని చెప్పారు. యెహోవా సోదము మరియు గొమొరాపై గంధకం మరియు అగ్ని వర్షించాడు. ఆ పట్టణాలు పూర్తిగా నాశనమయ్యాయి. లోతు భార్య వెనుకకు తిరిగి చూసింది. ఆమె ఉప్పు స్తంభంగా మారింది. లోతు పర్వత ప్రాంతంలో నివసించాడు. అతని కుమార్తెల ద్వారా మోయాబు, అమ్మోను వంశాలు ఉద్భవించాయి. అధ్యాయం ఇరవై. అబ్రహాము అబీమెలెక్ రాజు. అబ్రహాము గెరారు దేశములో నివసించసాగాడు. అక్కడ రాజైన అబీమెలెక్ సారాను తన ఇంటికి తీసుకున్నాడు. కాని దేవుడు రాత్రి కలలో అబీమెలెక్కు ప్రత్యక్షమై హెచ్చరించాడు. అబీమెలెక్ భయంతో సారాను అబ్రహాముకు తిరిగిచ్చాడు. అబ్రహాము అబీమెలెక్ కోసం ప్రార్థించాడు. దేవుడు అబీమెలెక్ ఇంటిని స్వస్థపరిచాడు. అలా దేవుడు సారాను కాపాడాడు. ఇసాకు జననం మరియు విడిపోవడం. యెహోవా చెప్పిన ప్రకారమే సారాకు సమయములో కుమారుడు జన్మించాడు. అబ్రహాము అతనికి ఇసాకు అని పేరు పెట్టాడు. యెహోవా చేసిన కార్యాన్ని చూసి సారా ఆనందంతో నిండిపోయింది. ఇసాకు సున్నతి చెయ్యబడ్డాడు. కొంతకాలానికి ఇష్మాయేలు ఇసాకును అపహాస్యం చెయ్యడం చూసి సారా బాధపడింది. సారా హాగరు మరియు ఇష్మాయేలను పంపివేయమని అబ్రహామును కోరింది. అబ్రహాము బాధపడ్డాడు. కాని దేవుడు చెప్పాడు, ఇష్మాయేలు ద్వారా కూడా నేనొక గొప్ప జనమును చేయుదును. హాగరు అరణ్యంలో తిరుగుతూ నీరులేక బాధపడింది. దేవుడు ఆ బాలుని స్వరం విని ఆకాశము నుండి మాట్లాడాడు. నీటి ఊటను చూపించాడు. ఇష్మాయేలు బ్రతికాడు. ఇసాకు వాగ్దానపు కుమారుడిగా ఎదిగాడు. అబ్రహాము బెయేర్షెబా వద్ద యెహోవా నామమున పిలిచాడు. అలా దేవుని వాగ్దానాలు నెరవేరసాగాయి.
అధ్యాయం ఇరవై రెండు. ఇసాకు బలిపరీక్ష. దేవుడు అబ్రహామును పరీక్షించడానికి ఒకరోజు అతన్ని పిలిచాడు. అబ్రహామా, అతడు సమాధానమిచ్చాడు, ఇదిగో నేను. దేవుడిలా అన్నాడు, నీ ఏకైక కుమారుడైన నీకు ప్రియమైన ఇస్సాకును తీసుకొని మోరియా దేశముకు వెళ్ళి నేను చూపిన పర్వతంపై బలిగా అర్పించు. అబ్రహాము మాటలాడలేదు. ఉదయాన్నే లేచి ఇస్సాకును వెంట తీసుకొని మూడు రోజుల ప్రయాణం చేశాడు. పర్వతాన్ని దూరం నుండి చూసి దాసులను అక్కడే ఆపి ఇస్సాకుతో కలిసి పైకి వెళ్ళాడు.
ఇస్సాకు అడిగాడు, నాన్నా, అగ్ని, కట్టెలు ఉన్నాయి, కాని బలిగొర్రె ఎక్కడా? అబ్రహాము చెప్పాడు, దేవుడే బలిగొర్రెను ఏర్పాటు చేస్తాడు. బలిపీఠం నిర్మించబడింది. ఇస్సాకును కట్టివేసి బలిపీఠంపై ఉంచాడు. కత్తిని ఎత్తిన క్షణంలోనే యెహోవా దూత ఆకాశము నుండి పిలిచాడు, ఆ బాలునిపై నీ చేయి వేయకు. అబ్రాహాము పక్కకు తిరిగి చూడగా కొమ్ముల్లో చిక్కుకున్న గొర్రె కనబడింది. అది బలిగా అర్పించబడింది. ఆ స్థలానికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. నీ సంతానం ఆకాశ నక్షత్రాల వలె విస్తరించును. అధ్యాయం ఇరవై మూడు. సారా మరణం. సారా నూట ఇరవై ఏడు సంవత్సరాలు జీవించింది. ఆమె మరణించగా అబ్రహాము ఎంతో విచారించాడు. హేత్ సంతానము నుండి మక్ఫేలా గుహను కొనుగోలు చేసి అందులో సారాను సమాధి చేశాడు. ఇది అబ్రహాము సంతానానికి మొదటి స్వంత భూమిగా నిలిచింది. అధ్యాయం ఇరవై నాలుగు. ఇస్సాకు వివాహం. అబ్రహాము వృద్ధుడయ్యాడు. ఇస్సాకుకు భార్యను కనాను దేశములో నుండి కాక తన స్వదేశములో నుండే తెప్పించాలని తన సేవకునికి ఆజ్ఞ ఇచ్చాడు. సేవకుడు ప్రార్థనతో ప్రయాణించి నీటి బావి వద్ద నిలిచాడు. అక్కడ రిబ్కా వచ్చింది. ఆమె దయ, వినయం దేవుని సూచనగా నిలిచాయి. రిబ్కా అంగీకరించింది. ఇస్సాకు వద్దకు తీసుకువచ్చారు. ఇస్సాకు ఆమెను ప్రేమించాడు. తన తల్లి సారాకు తర్వాత రిబ్కా ద్వారా ఆదరణ పొందాడు. అధ్యాయం ఇరవై ఐదు. అబ్రహాము అంతం మరియు ఇష్మాయేలు. అబ్రహాము మరలా భార్యను తీసుకున్నాడు. అతనికి మరికొందరు కుమారులు పుట్టారు. కాని తన సంపూర్ణ స్వాస్థ్యాన్ని ఇస్సాకుకే ఇచ్చాడు. నూట డెబ్భై ఐదు సంవత్సరాల వయసులో అబ్రహాము మరణించాడు. ఇస్సాకు మరియు ఇష్మాయేలు తండ్రిని మక్ఫేలా గుహలో సారాకు పక్కనే సమాధి చేశారు. ఇష్మాయేలు కూడా తన సంతానంతో విస్తరించాడు. అలా వాగ్దానపు మార్గం ఇస్సాకు ద్వారా కొనసాగింది.